Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు మల్టీగ్రెయిన్స్ ఆటాతో ఈ విధంగా చాలా టేస్టీగా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్గానే కాదండి, డిన్నర్గా కూడా తినేయచ్చు. ఈ విధంగా చేసుకున్నామంటే ఇక కర్రీ కూడా అవసరం ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది, ఇలాగే తినేయచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పుల మల్టీగ్రెయిన్స్ ఆటాని వేసుకుంటున్నాను. మల్టీగ్రెయిన్స్ ఆటా లేకుంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వాము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. చాలా తక్కువ ఆయిల్తో ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా చపాతీ పిండిలాగా ఇలా కలుపుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు పిండి ఆరిపోకుండా ఉండడం కోసం పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండి మొత్తానికి పట్టిస్తున్నాను. ఇప్పుడు మనము దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకు పది నిమిషాలు నానితే సరిపోతుంది, మరి ఎక్కువేమీ అవసరం ఉండదు. ఈలోపు మనము స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా బౌల్లో వేసుకునేటప్పుడు ఇలా నలిపి వేసుకున్నామంటే ఉల్లిపాయలు బాగా విడివిడిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. రెండు మీడియం సైజు బంగాళదుంపలు తీసుకుని తురుముకున్నానండి. తురిమేసుకొని ఈ విధంగా వాటర్లో వేసుకున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల కలర్ మారకుండా ఉంటాయి. అంతేకాదు పిండి పిండిగా ఉంటుంది కదా, అంతా కూడా పోతుంది. ఇప్పుడు నీళ్లు లేకుండా బాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండేసి వేసుకుంటున్నాను. ఈ విధంగా బంగాళదుంపలను తురిమి వేసుకోవడం వల్ల మళ్ళీ సపరేట్గా ఉడికించాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ ఈ విధంగా మీకు ఇష్టం లేదు అనుకుంటే ఉడికించైనా వేసుకోవచ్చు మెదిపేసి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. బంగాళాదుంపల తురుము అనేది వేసుకున్నామంటే మనకు చాలా తొందరగా ఉడికిపోతుందండి. మీకు పచ్చిగా ఇలా కలుపుకోవడం ఇష్టం లేదు అనుకుంటే ఉడికించైనా వేసుకోవచ్చు. తురిమి కూడా కొద్దిసేపు ఉడికించి వేసుకోవచ్చు. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకుంటున్నాను. మీకు నిమ్మరసం ఇష్టం లేకుంటే వేసుకోకున్నా పర్లేదు. నిమ్మరసం వేసిన తర్వాత కూడా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనకు స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఈ స్టఫింగ్ని కూడా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి కూడా బాగా నానిపోయి ఉంటుందండి. బాగా ఒకసారి కలుపుకోవాలి.
పిండిని ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. మనకు ఎన్ని బ్రేక్ఫాస్ట్ పరాటాలను కావాలి అనుకుంటే వాటికి డబల్ బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలండి. మనకిప్పుడు రెండు పరాటాలు కావాలి అనుకుంటే నాలుగు బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కొక్క పరాటాకి రెండు చపాతీలు అవసరం ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దంటి వేసుకొని మళ్ళీ కూడా పొడి పిండిని చల్లేసుకొని ఈ విధంగా ఎంత వీలైతే అంత పల్చగా రోల్ చేసుకోవాలి. మనం గోధుమ పిండితో చేసుకుంటే గోధుమ పిండి అయినా చల్లుకోవచ్చు పొడి పిండి, లేకుంటే మల్టీగ్రెయిన్స్ పిండి అయితే చేసుకునేటైతే మల్టీగ్రెయిన్స్ పిండి కూడా వేసుకోవచ్చు పొడి పిండి. నేనైతే ఇక్కడ మల్టీగ్రెయిన్స్ పిండిని చల్లుకుంటూ మధ్య మధ్యలో ఇలా పల్చగా రుద్దేస్తున్నాను. ఎంత వీలైతే అంత పల్చగా రోల్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మనకు ఎన్ని పరాటాలు అయితే కావాలో వాటికి డబల్ చపాతీలను చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు చివరి చపాతీని కూడా చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకు రౌండ్గా రాకున్నా సరే ఏమీ పర్లేదండి, షేప్ అవుట్ ఉన్నా సరే ఏమీ పర్లేదు. చూసారు కదా, అన్నీ కూడా ప్లేట్లో వేసుకున్నాను చేసుకొని. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ మీద ముందుగా చేసి పెట్టుకున్న స్టఫింగ్ అనేది ఇందులో పెట్టుకోవాలి. పల్చగా కొనలు కొద్దిగా వదిలేసుకొని మధ్యలో వేసుకోవాలండి స్టఫింగ్ అనేది. ఒకే చోట కాకుండా ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీకి చుట్టూ కొద్దిగా వదిలేసుకోవాలి, ఎందుకంటే మనము మరొక చపాతీ వేసి అంటిస్తాము. ఇప్పుడు అంచులు వెంబడి వాటర్లో వేల్ని ఇలా తడిపేసుకొని అంచులు వెంబడి పూసుకోవాలి. అప్పుడే మనకు మరొక చపాతీ వేసి ప్రెస్ చేసామంటే బాగా అంటుకుంటాయండి, రెండు కూడా ఊడిపోకుండా. చూసారు కదా, ఈ విధంగా వాటర్తో తడిపేసుకున్న తర్వాత మరొక చపాతీని దీనిపైన పెట్టేస్తున్నాను. పెట్టేసుకొని చుట్టూ కూడా ఇలా ప్రెస్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. మనం వాటర్తో తడిపి ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వల్ల రెండు కూడా బాగా అంటుకుంటాయండి చపాతీలు అనేటివి. ఇక్కడ మనకు రౌండ్గానే ఉంది కాబట్టి ఇలాగే వేసుకోవచ్చు. ఒకవేళ రౌండ్గా లేదు, మనకు సరిగ్గా రాలేదు అనుకుంటే ఇలాంటి కట్టర్స్ ఉంటే కట్టర్ సాయంతో కట్ చేసుకోవచ్చు. ఏదైనా డబ్బా మూతలు ఉంటాయి కదండి షార్ప్గా, వాటితో కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు నచ్చిన సైజులో చేసుకుని చపాతీలు దానికి తగినట్టుగా డబ్బా మూతలు తీసుకొని కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా రౌండ్గా వచ్చేస్తాయి. మిగతా అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు చేసుకున్న పరాటాని ఆయిల్లో జాగ్రత్తగా పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి.
మనకు పై లేయర్ అనేది పూరిలాగా ఉంటుందండి. అలా అని మనకు పూరిలాగా డీప్ ఫ్రై చేయట్లేదు, షాలు ఫ్రై చేసుకుంటున్నాము. తక్కువ ఆయిల్తోనే ఈ విధంగా చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడన్నా మనము పూరి తినాలి అనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మనకు కర్రీ కూడా అవసరం లేకుండా ఇలాగే తినేయచ్చు. ఒకవేళ కర్రీ కావాలి అనుకుంటే ఏదైనా మసాలా కర్రీతో కానీ, పప్పుతో కానీ, చట్నీతో కానీ తినచ్చు. ఈ విధంగా చేసి లంచ్ బాక్స్ కూడా పంపించేయచ్చండి. పిల్లలకైనా పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా, ఈ విధంగా మంచి కలరు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. మిగతా అన్ని పరాటాలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పైనుంచి క్రిస్పీగా, లోపల స్టఫింగ్తో స్పైసీగా చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు పక్కకు తీసేసుకుంటున్నాను. మిగతా మొత్తం పరాటాలని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటాయండి, ఆయిలే తెలీదు. అన్ని పరాటాలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఎప్పుడన్నా మనకు పూరి తినాలి అనుకున్నప్పుడు, అది కూడా ఎక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై ఐటెం తినకూడదు అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. ఎప్పుడన్నా ఒకసారి, ఎప్పుడూ ఒకేలా కాకుండా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.